ఫ్రెండ్స్ అందరూ లక్కీ గాడు, ప్రిన్సీ, సాజీ, బాబాయ్ గాడు, వదిన అందరం కలిసి వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఒక బండే ఉందన్నమాట, ఇంకో బండి ఎవరు ఇవ్వలేదు, మా వాళ్ళు ఎవరు అందుబాటులో లేరు. అందుకని చెప్పేసి మా బండి మీద నేను, వదిన, లక్కీ గాడు, బాబాయ్ గాడు, బావ మేమందరం కలిసి వెళ్తున్నాము. ఇప్పుడే బయలుదేరా.
అక్కడ పెట్టాయి,
ఇందాక విజయవాడ గాంధీనగర్ డిమార్ట్ అనుకున్నాం, కానీ అది క్యాన్సిల్ అయింది. వండల్ సెంటర్ మాకు దగ్గరలో ఉంది కదా, ఇంతమంది మీద ఎందుకు లేని దూరం అని చెప్పేసి.
అక్కడికే వెళ్దాం.
టాటర్ అనుకున్నాం ఏంట్రా, వరిగడ్డ వేసుకుని వెళ్ళినట్టుగా వెళ్ళడానికి డ్రర్ అని వద్దులే.
ఏం కాదులే వెళ్దాం.
ఫ్రెండ్స్ ఇదిగో డిమార్ట్కి వెళ్తా వెళ్తా లక్కీ గాడు పాలకని కృష్ణా బ్యారేజ్ దగ్గర నుంచి ఏడుస్తున్నాడు. మేము బ్యారేజ్ దాటి యువతలకు వచ్చాము. యువతలకి అంటే కంట్రోల్ రూమ్ ఉంటుంది ఇక్కడ, ఐడియా ఉందో లేదు, ఈ పార్క్ చూస్తే ఐడియా ఉంటుంది. క్రాఫ్ట్కి సంబంధించింది, స్క్రాప్ స్క్రాప్కి సంబంధించింది. అను ఇదిగో లక్కీ గాడికి పాలిస్తుంది, గోల గోల చేస్తున్నాడు. ఇదిగో ఈ భలే ఉన్నాయండి ఇక్కడ. ఇదిగోండి ఇదే చిలక, జిరాఫీ, ట్రైన్లు, తూనీగలు భలేగా ఉన్నాయి. బాబాయ్ భలే ఉన్నాయి రా ఇవి, బాగున్నాయి మొత్తం, భలే ఉంది. మా వాళ్ళు విజయవాడ విజయవాడ అని చెప్పి దారి పొడుగుతున్నా అంటున్నారుగా, అందుకే విజయవాడ డిమార్ట్కే వచ్చాం. వెళ్ళిపోయారు లోపలికి, మనమేమో ట్రాలీ కోసం ఆగాం. ఒక బైక్ మీద ఇంతమంది వచ్చాం. వచ్చేసామండి డిమార్ట్కి. ఏరా ఇగో మా వదిన వాళ్ళు తీసుకుంటున్నారు, ఏమేం కావాలి ఏంటి అని. అప్పుడే కొన్ని తీసేశారు కూడా. బియ్యం చూసావా?
బియ్యం కాస్ట్ ఏంటండి అంత పెరిగిపోయింది అసలు. ఆ బియ్యం బయట కొనాలి అంటే అసలు మనసే ఒప్పట్లేదు. మా నాన్న అయితే మంచిగా ఆయన చే స్వహస్తాలతో పండించిన బియ్యం పంపిస్తానంటే మా ఆయన వద్దు వద్దు అని ఈ బియ్యం కేజీ డెబ్బై రూపాయలు అంటే అసలు మనసే ఒప్పట్లేదు అంతంత కాస్ట్లు పెట్టి తీసుకోవడం. ఇంకోటి ఈ పూట వండామంటే రేపు పొద్దున కల్లా అన్నం పాడైపోతుంది, అసలు అన్నం ఉండనే ఉండట్లేదు. దీనికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి, అన్నం పాడవకుండా మెత్తబడకుండా ఉండడానికి. గంజి వాచితే పాడవదు అని విన్నాను, అది నిజమా కాదా అనేది కూడా ఒకసారి అయితే కామెంట్ చేయండి నాకు. ఇంకా ఈసారి సమ్మర్కి వెళ్తాను కదా, మా ఆయన వరకైనా నేను అవి తీసుకొస్తాను. నాకు నా పిల్లలకి మాత్రం ఈ మా నాన్న పండించే బియ్యం తినాలని చెప్పేసి అయితే అనుకున్నాను. వెళ్ళినప్పుడైతే ఒక యాభై కేజీలు లేదంటే పాతిక కేజీలు బియ్యం తీసుకొస్తాను, తీసుకొచ్చుకుంటాను. మళ్ళీ మా అమ్మ మా నాన్న మధ్యలో వస్తారు కాబట్టి ఒకవేళ బియ్యం అయిపోయే టైంకి అయితే మళ్ళీ తెచ్చుకోవచ్చు. మా అమ్మ ఆల్రెడీ శనక్కాయ కానీ చింతపండు కానీ కారం ఇవన్నీ రెడీ చేసి పెడుతుంది నాకు. సో సమ్మర్కి వెళ్తాం కదా, ఇంకా మా నాన్నకు బాగాలేదని చెప్పాను కదా, ఎప్పుడెప్పుడు వెళ్తానా అని చాలా వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఇంకా ట్వంటీ సెకండ్న ప్రిన్స్ అమ్మ ఎగ్జామ్స్ అవి అయిపోగానే ట్వంటీ సెకండ్ నైటే బయలుదేరుతాము. లేదు ట్వంటీ థర్డ్కి ఆ ప్రోగ్రెస్ అవి పనులు ఉన్నాయి అని అంటే ఇంకా అవి చూసుకోకుండానైనా బయలుదేరాలని అయితే గట్టిగా డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా బియ్యము తీసుకున్నాను. ఇక్కడ యాభై రెండు రూపాయలకి కేజీ బియ్యం ఉన్నాయి. ఎలా ఉంటాయి ఏంటనే అక్క రెండు కేజీలు, నేను మూడు కేజీలు నాలుగు కేజీలు తీసుకున్నాను. సో ఇంకా అవి కూడా ప్యాక్ చేసుకొని పైకి అయితే వచ్చామన్నమాట. డైలీ వేర్కి సాజీకి ఒక రెండు టీ షర్ట్లు అవి తీసుకుంటానని చెప్పేసి అక్క అందనమాట. సో అందుకే చూస్తున్నాం సాజీకి. ఇంకా అలాగే ప్రిన్సీకి వాళ్ళని తీసుకురాలేదు కదా, కనీసం ఇవన్నీ తీసుకొని వెళ్తే కొంచెం తృప్తిగా ఉంటారు అని చెప్పేసి తీసుకుంటున్నాము. లక్కీ గాడికి కూడా రెండు టీ షర్ట్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మా ఆయనేమో ఫ్యాన్లు చూస్తున్నాడు. ఇంకా లక్కీ గాడైతే దింపడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. సరే అని దింపిన తర్వాత అన్నీ కదిలిస్తున్నాడు. వాడు కదిలిస్తాడని వాడిని దింపలేదన్నమాట మేము అసలు. వాడైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడ మొత్తం బొమ్మలకు సంబంధించినవి ఉంటాయి కదా, సో అవన్నీ తీస్తూ ఆడుతూ స్పెట్స్ దగ్గరికి వెళ్ళి ఆ స్పెట్స్ తీసుకొని పెట్టుకుంటూ చూపిస్తూ భలే ఉందన్నమాట. ఇంక ఇక్కడ మొత్తం థర్డ్ ఫ్లోర్, ఇక్కడ మొత్తం ప్లాస్టిక్ సంబంధించినవి ఉన్నాయి. మా అక్కకు బాగా నచ్చాయి, కానీ ఉన్న సామాన్లే మొత్తం మూటలు కట్టి పైన పెట్టాను, నేను సర్దుకునే ఓపిక లేదు. కానీ చూడడానికి భలే ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అక్క తక్కువ అనమాట ఇలాంటి షాపింగ్ మాల్స్కి తిరగడం అవి. సో మొన్న తాడేపల్లి డిమార్ట్కి తీసుకెళ్ళాను, చూపించాను. అక్కడ కొన్ని సరుకులు అయితే తీసుకుంది. అక్కడికి వెళ్ళొచ్చి కూడా టూ మంత్స్ ఏమో, టూ మంత్స్ అవుతుంది, టూ మంత్సా వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ విజయవాడది కూడా చూపిద్దామని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చాను. జస్ట్ చూసి వెళ్దాము, బాగా నీడున్నాయి తీసుకుందామని చెప్పేసి కావాల్సిన వాటి వరకే తీసుకున్నాను. అండ్ ఇక్కడ డీమార్ట్కి వచ్చానంటే కొత్తగా వచ్చాయి మీకు చూపిస్తాను కదా. అలాగే ఈ పోపుల డబ్బా ఇంతకుముందు ట్రాన్స్పరెంట్ గ్లాస్తో వచ్చింది, ఇప్పుడు ట్రాన్స్పరెంట్ గ్లాస్ లేకుండా వచ్చిందనమాట. ఫోర్ హండ్రెడ్ అలా ఉంది. ఈ క్యారేజ్ బాక్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. పాతకాలంలో ఉంటాయి చూడండి అవి, ఆ టైప్ అనమాట, స్టీల్ది. ఇలాంటిది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇత్తడిది ఉండే. ఇంకా మా వారికి అదే చెప్తున్నా, నాకైతే భలే నచ్చింది. త్రీ త్రీ హండ్రెడ్ అలా ఉంది. టూ <clears throat> boxes ఉన్నాయి. ప్రిన్స్ అమ్మకి తీయడం కుదిరిద్దో కుదరదో అని చెప్పేసి అనిపించింది అనమాట. అయినా ఇప్పుడు తీసుకోవద్దులే, ఇంట్లోకి సామాన్లు తీసుకుంటాం చూడండి. అప్పటికి ఇది అవైలబుల్గా ఉంటే అప్పుడు తీసుకుందాం, లేదంటే ఈ సమ్మర్కి ఎప్పుడన్నా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడి నుంచి వెళ్ళి ఇత్తడిది బాక్స్ తీసుకొని వద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నాను.
ఇంకా నేను అక్క సరదాగా జోకులు వేసుకుంటూ చాలా ఫన్నీగా మంచిగా షాపింగ్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. కొంచెం మూడ్ డైవర్షన్ అండ్ ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే వచ్చాము. ఇంకా పిల్లల్ని బయటికి తీసుకెళ్ళట్లేదు, తీసుకెళ్దామని వాళ్ళని కూడా రెడీ చేసి బండి వచ్చిద్ది మనకి దొరికిద్ది అన్న టైంలో కొంచెం దొరకకుండా ఇదైపోయింది అనమాట. ఇంకా మేము ప్రిపేర్డ్గా ఉన్నాం కదా, మమ్మల్ని కూడా డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక ఇంకా మా ఆయన అయితే తీసుకొని వచ్చారు. తాడేపల్లికి తీసుకెళ్తానుండే కానీ వద్దు విజయవాడకి వెళ్దాం అన్నాం. ఇంకోటి మ్యాట్, అది మ్యాట్ కాళ్ళ కింద వేసేది, కాళ్ళు తుడుచుకోవాలని చెప్పేసి లక్కీ గాడికి తెలిసింది తెలుసా, వెళ్ళి ఆ మ్యాట్ వేసుకొని నాలుగు సార్లు మ్యాట్ కాళ్ళు తుడుచుకొని వెళ్తూ ఉండే, భలే అనిపించింది. ఇది కూడా టీ పాట్ ఎంత బాగుంది కదండి, నాకైతే భలే నచ్చింది. నా ఇల్లు ఎప్పుడు కంప్లీట్ అవుతుందా, అంటే కొంచెం మంచి యూనిక్ పీసెస్ ఏమైనా ఉంటే అవి తీసుకోవాలి. క్రాకరీ యూనిట్ చే చేయించుకుంటున్నాను కదా, సో అందులో పెట్టుకోవాలని అయితే చాలా ఆశగా ఎదురు చూస్తున్నాను. భలే అనిపించాయి కొన్ని కొన్ని. అలాగే అక్కకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఎప్పుడు చూడని కప్స్ అండ్ ఏంటి ఇంత తక్కువకు ఉన్నాయా అని చెప్పేసి అక్క కూడా ఆశ్చర్యపోవడం చూడడం చేస్తూ ఉందన్నమాట. భలే అనిపించింది. సిప్పర్ కూడా బాగుంది, వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇంకా మా ఆయన వద్దు నువ్వు తీసుకుంటావు కానీ వాళ్ళు అసలు ఎక్కువ తాగనే తాగరు, వెళ్ళిన రెండు రోజులు తాగుతారు, మూడో రోజుకి ఇంకో పట్టించుకునే పట్టించుకోరు, నువ్వు పట్టించుకో వాళ్ళు పట్టించుకోరు, వద్దంటే వద్దని మా ఆయన పక్కన పెట్టేశాడు. ఇంకా అలా చూస్తూ ఉన్నాం. ఒక డిబ్బీ తీసుకున్నారనమాట, డబ్బులు దాచేది డిబ్బీ ఇక్కడ వెతుకుతూ ఉన్నాం. అలాగే యాక్టివిటీ బుక్స్ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ప్రిన్స్ అమ్మకి ఎప్పుడో ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఏమో ఒక బుక్ తీసుకున్నాం, కలరింగ్ బుక్ ఒకటి, యాక్టివిటీ బుక్ ఒకటి. ఇంక ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుందిగా, ఏమైనా దొరుకుతాయేమో చూద్దామని చెప్పేసి నేను అవి వెతుకుతూ ఉన్నాను. లక్కీగానేమో బొమ్మలు చూపిస్తూ మా నాగిని అడుగుతూ ఉన్నాడు, బావా ఇది చూడు బావా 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 అని చెప్పి అన్నీ చూపిస్తూ ఉన్నాడు అనమాట వాడు. ఇంకా సరదాగా వాడితో తిరుగుతూ మా ఆయన ఈ చిన్న క్లిప్ అయితే తీశారు. నేనేమో బుక్స్ వెతుకుతూ ఉన్నాను. యాక్టివిటీ టూ బుక్ దొరికింది కానీ వన్ బుక్ దొరకలేదనమాట. దానికోసం తిన్నగా కూర్చొని వెతుకుతూ ఉన్నాను. నేను కూర్చున్నాను కదా అని మా అక్క కూర్చుంది. ఎందుకు అక్క కింద కూర్చోవడం, లెగ్గు వద్దు నువ్వు కూర్చోకూడదు అంటే, అక్కకి రీసెంట్గా ఆపరేషన్ అయిందని చెప్పాను కదా, సో వద్దు వద్దు అని చెప్పేసి అక్కనైతే లేపాను అనమాట. ఇంకా నేనైతే వెతుకుతూ ఉన్నాను, అస్సలు కనిపించట్లేదు. ఎంతసేపు అని వంగుతాను, ఇంకా లోపల ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి ఇంకా నేను కూర్చుండిపోయి మొత్తం వెతుకుతూ ఉన్నాను. నేను వెతికి వెతికి కనిపించలేదు. నాగీకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇక్కడ టూ ఉంది కదా, వన్ బుక్ కూడా ఉంటుంది. ఆ బుక్ వెనకమాల ఆ మోర్కి సంబంధించిన బుక్స్ ఏమేమి ఉన్నాయనేది మొత్తం చూపిస్తారనమాట. ఫోర్ బుక్స్ ఉన్నాయి దాంట్లో. సో ఆ ఫోర్ బుక్స్లో ఒకటే బుక్ ఉంది, మిగిలిన త్రీ బుక్స్ అయితే లేవన్నమాట. ఇంకా దొరికిన వారికి మొత్తం తీసుకొని బిల్లింగ్ అయితే చేయించుకొని బయటకి అయితే వచ్చాము. చాలామంది చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే కని కలిసారనమాట, మాట్లాడారు. మెయిన్గా లతా గారి గురించి చెప్పాలి, చాలా హ్యాపీగా అనిపించిందండి. మీ మాటలు కానీ, మీరు కానీ, మీ ఎగ్జైట్మెంట్ కానీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. మీ ప్రేమకైతే thank you so much అండి. సో ఆవిడతో పిక్ పిక్స్ దిగాము, తర్వాత మాట్లాడాము. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే ఇంటికి వస్తూ కూడా నాగితో అదే మాట్లాడుతున్నానండి, మీ మాటలన్నీ నాకు అలా గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. సో లత గారు once again thank you so much అండి. మీ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ చాలామంది విజయవాడ, మంగళగిరి, ఈ గుంటూరు సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మమ్మల్ని మీట్ అవ్వాలని చాలా చూస్తున్నారనమాట. అలా కనిపించినప్పుడు ఎప్పుడో ఒక రోజు కనిపించకపోతారా అనుకుంటున్నాం, ఇప్పటికీ కనిపించారని చెప్పేసి అన్న వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇంకా అలా ఇవి సరుకులు సర్దుకునే దగ్గర కూడా మన సబ్స్క్రైబర్స్ గర్ల్స్ అనమాట, వాళ్ళు కాలేజ్ గర్ల్స్ అనమాట, వాళ్ళు కూడా చూసి వచ్చి పలకరించారు. మా అక్క భలే అనిపించింది నన్ను, అందరూ వచ్చి మాట్లాడడం భలే గుర్తుపడుతున్నారు, బాగుంది అని చెప్పేసి అక్క కూడా అందనమాట. ఇంకా అలా సరుకులను సర్దుకొని వస్తూ వస్తూ ఇంకా ఇక్కడ చోలేపూరి మసాలా చాలా బాగుంటుంది అనమాట.
సో నేనైతే అది తిన తినాలనిపించేసి అనిపించింది. ఇంకా అలాగే మా వాడు కూడా ఆకలేస్తుందని అన్నాడు. సో మేమిద్దరం అయితే టిఫిన్ తీసుకున్నాము. మా ఆయన ఉన్న అక్క వద్దంటే వద్దన్నారనమాట. మళ్ళీ మేము తీసుకొని మేము తింటా ఉంటే మా ప్లేట్లలో కొంచెం కొంచెం తీసుకొని తింటున్నారు. ఇంకా సరే అని చెప్పేసి వాడు ఒక హాఫ్, నేను ఒక హాఫ్, అక్క తిన్నారు, అక్క తినింది. ఇంకా మా ఆయన ఫైనల్గా లక్కీగా నిద్రపోయిన తర్వాత వాడు పీకుతూ ఉంటాడు కదా, మా ఆయనకి తిన్న సాటిస్ఫాక్షన్ ఉండదు, ఇంకా తినాలనిపించలేదు. నేను తినిపిస్తూ ఉంటే ఇంక తినకుండా అలాగే తినిపిస్తూ ఉంటుందేమో అనుకున్నాడేమో, సరేలే నేను లాస్ట్లో తీసుకొని తింటానులే నువ్వు తిను అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంకా అప్పుడు మేము తిన్నాం అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి అలంకార్ రెస్టారెంట్ అనమాట ఇది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను ఇంటికి రాగానే ప్రిన్స్ అమ్మ బుక్ చూసుకుని ఫుల్ ఎక్సైట్మెంట్ ఫీల్ అయిందనమాట. Mummy thank you so much అని చెప్పేసి వచ్చింది. ఆమె అలా రావడం చూసేసి నాగి వీడియో స్టార్ట్ చేశాడు. ఇంకా లక్కీ గాడికి చాలాసేపు అయింది పడుకుని లేసాడు. అప్పుడే పాలకి ఏడుస్తూ ఉంటే ఇంకా పాలైతే పట్టారనమాట. పాలు పట్టిన తర్వాత అసలు ఏం వస్తువులు తీసుకున్నాం ఏంటి అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి.
మీరు ఎందుకు వచ్చారు?
చూస్తాను.
ఏ అక్కడ ఉండి చూడండి లేకండి మీరు వీడియోలో.
వద్దులే కూర్చోండి రా ఊరికే అంటుంది.
ఓయమ్మా అసలు చెప్తే వినే పిల్లలాగే వామ్మో. ఇప్పటికి ఎన్నిసార్లు అని అనుకోతి వచ్చి కూర్చోండి అమ్మ. వీళ్ళ ఎక్సైట్మెంట్ ఏంటంటే మా వాళ్ళు ఏం తెచ్చారు తీసుకోవాలని.
మీకేం తేలా, వాళ్ళకి కావాల్సినవి తెచ్చుకున్నారు.
పాపం కానీ వాళ్ళకి ఏం తెలియదు అనమాట. సో ఆల్రెడీ మా ప్రిన్స్ గారు చూసేసాడు కాబట్టి ఇది ఇంకోటి. దీని కా మొత్తం టోటల్ బిల్ వచ్చేసి పదిహేడు వందలు పదిహేడు వందలు ఎంత మూడు వేల నాలుగు వందలు మూడు వేల ఐదు వందల బిల్లు ఇది మొత్తం రెండు కుటుంబాలే. సో మొత్తం అసలు డిమార్ట్లో మేము ఏం తెచ్చుకున్నాం అనేది చూపిస్తున్నాం అంతే. మా ప్రిన్స్ గాడికి అయితే ఇదిగోండి బుక్.
నేను చూపిస్తా ముందు మమ్మీ, నేను చూపించలేదు.
ఆహా బుక్ అంతే, ఇంకా యాక్టివిటీ బుక్ అండి. పిల్లలకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చాక మా ప్రిన్స్కి కొంచెం ఏముంది ఏముంది ఏం చేయాలి ఏం చేయాలని అవి ఇవి బాగా కదిలించి చివాట్లు తింటుందన్నమాట. అందుకే కొంచెం ఆమెకి దీంట్లో బిజీ చేసామనుకోండి ఈ పని మీద ఉంటుంది అనమాట. దాంట్లో ఏంటంటే మంచిగా పజిల్స్ మ్యాచ్ మ్యాచింగ్స్ ఇంక ఇట్లా చాలా ఉన్నాయన్నమాట, మిస్సింగ్ నెంబర్స్ అలా. సో అవి మొత్తం ఏం తెచ్చుకున్నాం ఏమేమి తెచ్చామని చూపిస్తాము.
ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి రాసుకుంటా.
వెజిటేబుల్ కట్టర్ ఒకటి వన్ ఫార్టీ నైన్ రూపీస్. ఆ plates two bowls hundred rupees, ninety nine రూపీసే. ఇది ఒక కర్లింగ్ బ్రష్ అనమాట, ఇది నైంటీ నైన్ రూపీసే. పార్క్ అవెన్యూ స్ప్రే, ఇది ఎంత పడిందో గుర్తుకు లేదులేండి. ఇదైతే సెవెంటీ నైన్ రూపీస్. ఈ డిబ్బీ మాత్రం మా అక్క కొన్నది, మరి ఎన్ని డబ్బులు లాసిద్దో చూడాలి. ఫార్టీ నైన్ రూపీస్ గ్లాస్, గాజు గ్లాస్ టీ పొడి. ఇంగో ఇందుగోర సాజమ్మ నీ టూ టీ షర్ట్స్ బాగున్నాయా?
సజీ ఏ దొంగి,
అబ్బా
గ్రీన్ ప్యాంట్ ఒకటి,
ఏ సాజీ, ఏ కిల కిలలు కల కలలు
దాని మీదకి ఎల్లో, దాని మీదకి ఇదేమో రెడ్, దాని మీదకి బ్లాక్.
కొత్తగా చేరిన నా ఎద.
అరే ఇది నీ షడ్డీరా,
ఏయ్ అన్నా, ఏ డింగటకర టక్కటకర టక్కటకర డింగటకర టక్కటకర.
తీసుకో.
లక్కీ బాగుందామా?
బాగుందా?
బాగుందా?
రే పొట్టోడా,
సూపరా?
బాగుందా?
ఆడుకోవడానికి ఇదేదో బాగుంది.
బాగుందారా? బాగుందా? పోరా బాబు వెళ్ళిపో.
దా తల్లి, ఇట్రా ఇట్రా ఇక్కడి నుంచి.
ఈ టీ సరేలే సరే. ఈ టీ షర్ట్ అయితే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఇది కూడా లక్కోడిదే.
అరే లక్కీ, నీ ఫోటోలేరా ఇవన్నీ?
I need toy అంట, ఇదే టాయ్, మళ్ళీ I need toy అంట. ఐస్ బేర్ బాగుంది, ఇదిగో బాగుందా?
మమ్మీ నా డ్రెస్ ఏది?
డ్రెస్సులు నీకు తీసుకోలేదని చెప్పాగా బిడ్డ ముందే రాగానే, అందుకే. అమ్మో
కొత్తగా ఏమీ లేవు మా డ్రెస్సులు, అందుకని చెప్పి తీసుకోవాలి.
ఇదిగోరా లక్కోడు అనేది ఇంకో టీ షర్టు తీసుకో. వెళ్ళిపో, ఇంకెళ్ళిపో వెళ్ళిపో.
అయిపోయింది పో, నీకు కావాల్సిన నీ వచ్చేసి నువ్వు వెళ్ళిపోరా, నీ ఐటెం అయిపోయింది.
ఇదిగోండి మా ప్రిన్స్కి ఈ ఫ్లవర్ది ఇదొకటి, ఇంక ఒక్కటే తీసుకున్న టీ షర్టు.
తల్లి గాలాడతలేదమ్మా, ఫ్యాన్ వేస్తేనేమో వాయిస్ రాదు తల్లి, అందుకే.
అవును వాయిస్ రాదు. ఇంకా టూ కేజెస్ బియ్యము, ఇవి ఫైవ్ కేజెస్ బియ్యం వేరియేషన్ ఉంది, అందుకే అవి టూ కేజెస్ ఇవి ఫైవ్ కేజెస్ తీసుకున్నానండి. షాంపూ బాటిల్ ఎవరో నొక్కేసారు, ఇది
ఇచ్చారా? అరే అరే అరే,
పర్లేదు, ఇంకా అస్సలు పర్లేదు కానీ నొక్కేసారు అంతే. పళ్ళ పక్కన పెట్టేసేది. ఇందులో వెయ్యకరా. ఇగో ఇది ఈ బఠానీలు చూసిన దగ్గర నుంచి మళ్ళీ అమ్మా అమ్మా
కొను కొను కొను.
వెళ్ళు వెళ్ళిపో ఇంకెళ్ళిపో. సాల్ట్ ప్యాకెట్, అమ్మో బెల్ట్ నీకేనమ్మా. ఇదిగో రెండు ఆయిల్ డబ్బాలు.
నేనైతే గట్టి కొట్టేసిన.
అందరూ మామూలు మినపప్పు వాడుతుంటే పొట్టు మినపప్పు వాడమని చెప్పేసి సజెషన్స్ ఇచ్చారనమాట. సో అందుకే ఈసారి పొట్టు మినపప్పు కూడా ఒక కేజీ తీసుకున్నాను. మామూలు మినపప్పు కూడా ఉంది ఇంట్లో. పంచదార, పసుపు, చాకు, టీ నెట్, చాకు అక్కకే.
వస్తున్నా బాగా ఊరెళ్తున్నావు నువ్వు ఇప్పుడు.
ఇది ఒక మిక్చర్.
ఇదిగోమా,
ఓ పగిలిపోతాయేమమ్మా.
ఇంకో
ఇవి డేట్స్, ఇవి ఏంటి షమీమ్ డేట్స్ అంట.
ఎవరమ్మా షమీమ్ అంటే?
అంత పెద్ద చెంచులో ఏ తెచ్చారా?
అంత పెద్ద సంచిలో అయ్యే తెచ్చారంట. డిమార్ట్ అంతా తీసుకొచ్చే వాళ్ళమ్మా, ఏంటో ఇవ్వనన్నారు ఆడ.
మరద పెట్టాం కానీ కుదరలేదు అది పట్ల. బాగా డిసప్పాయింట్ అయినట్టున్నావు, నీకు తేకుండా ఉండాల్సిందిరా.
అయింది.
ఆ?
ఇప్పుడు నేను పెట్టాను బాదము.
ఏంటిది బాదం? నాకు తెలియదు బేటా, నాకు తెలియదు సారీ సారీ, నాకు తెలియదు ఏదైనా పెట్టుకున్నావే.
లేదేమా, లేదే తల్లి, లేదు. ఓ తిను, లేదు. ఏంటే చెప్పాలి, అరిసాలేమా, తిను. లోపలికి వెళ్ళిపో నువ్వు, వాళ్ళు అరుస్తారు, వెళ్ళిపో. ఇంకంతేనా?
అంతే బావా. ఏ ఇది ఇరిగిపోయింది, ఓపెన్ అయిపోయింది.
తిని పెట్టేసి ఉంటారు అక్కడ.
ఆగు, లైన్ చూడొచ్చు.
ఉన్నాయిలే, అవి చూడకుండా మీరు ఎలాగుంటారులే. కానీ వాళ్ళు దేశ ముదుర్లు అయితే మీరు జిల్లా ముదుర్లు, సారీ ప్రపంచ ముదుర్లు.
డస్ట్ కాదులే, డస్ట్ ఉంది మమ్మీ అంటే డస్ట్ కాదులే అది అంటున్నా.
సరే కానివ్వండి.
ఓకే, ఇదండి మా డిమార్ట్ షాపింగ్ అయితే. మేము వెళ్ళి తీసుకున్నాం, తక్కువే అవసరం ఉన్న వాటి వరకే తీసుకొచ్చుకున్నాం అనమాట, వృధాగా ఏం తెచ్చుకోలేదు.
శుభ
సో అది సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి, చేయండి.
So bye bye bye
Bye bye bye.
Bye.
ఎందుకు అవన్నీ లాక్కొచ్చి అట్లేస్తున్నావు నువ్వు? అయితే ఫస్ట్ రాగాలు చూసావు బావా, అది కూడా నీ ఫ్రాక్.
తాగేసావు వదినా?
తాగా.
పెద్ద మమ్మీకి పోచుండి తీసుకెళ్ళి పెద్ద మమ్మీకి.
సరేనా? ఇప్పుడు వన్, వన్ తర్వాత టూ, టూ తర్వాత త్రీ, త్రీ తర్వాత ఫోర్. ఈ ఎలా వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఎలా వరుసగా ఉన్నాయో అలాగా ఏబిసిడిఈఎఫ్ మనకి ఇవన్నీ ఇచ్చేది మనకి ఏబిసిడీలు పర్ఫెక్ట్గా రావడం కోసం ఇస్తారనమాట. అంటే ఇది ఒక ఆటలాగా మనకి గేమ్, ఒక గేమ్ లాగా ఈ చదువు అనేది ఉంటుంది. సో ఇప్పుడు నువ్వేం చేయాలి, ఇక్కడ ఏ ఉంది, ఏ తర్వాత ఏంటిది అంటే ఈ ఈ ఏకి సంబంధించిన డాట్ ఇది, బికి సంబంధించిన డాట్ ఇది, సికి సంబంధించిన డాట్ ఇది, డికి సంబంధించింది ఈ డాట్.
బి.
సో ఫస్ట్ ఇక్కడ ఏ ఉంది కదా, ఏ దగ్గర నుంచి బి దగ్గరికి వెళ్తావు, బి దగ్గర నుంచి సి దగ్గరికి వస్తావు, సి దగ్గర నుంచి డి దగ్గరికి వెళ్తావు, డి నుంచి ఈ, ఈ తర్వాత ఎఫ్ ఎక్కడుంది, ఎక్కడుంది. సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఎఫ్ దగ్గరికి వెళ్తావు, ఎఫ్ తర్వాత జి, నీకు జి తెలుసుగా, తర్వాత ఎఫ్ తర్వాత జి. సో ఇలా అలాగా నువ్వు ఏబిసిడి అని కలుపుకుంటూ వెళ్ళావు అనుకో, నీకు చదువు వచ్చిద్ది. నెక్స్ట్ ఈ గేమ్ కూడా ఆడినట్టుగా ఇవన్నీ కలిపినట్టుగా ఒక డ్రాయింగ్ చేసినట్టుగా వచ్చింది. సో అది ఈ బుక్ ఉండే థీరీ, సరేనా? ఏబిసిడీలు కలుపుకుంటూ వెళ్తే నీకు ఒక మంచి పెయింటింగ్ వచ్చింది, ఇక్కడ ఒక మంచి డ్రాయింగ్ వచ్చింది, ఒక డయాగ్రామ్ అనేది తయారైంది ఇక్కడ. అది సరేనా? అలా కలుపు.
ఇది అవసరం లేదా?
ఏది నువ్వు ఆయన ఏం చెప్పాడో అది చేయాలి మనం. ఇక్కడ ఏబిసిడీలు కలుపుకుంటూ వెళ్ళు, అదే ఒక డయాగ్రామ్ అనేది వచ్చింది. నువ్వు ఏం కలకమాకి, సరేనా?
చూసావా కోతి,
ఏబిసిడిఈఎఫ్జి అని రాసుకుంటూ వెళ్ళు.
నేను పట్టుకుంటున్నా అది నోట్లో పెట్టుకుంటున్నా అని చెప్పి మరి కావాలని చేస్తుంది. వద్దొద్దు అంటుంటే తెలుసు.
తీసేయమని చెప్తా.
అరే చూడవే ఇట్లా అంట.
దామా దా. ఇందాకేనండి డిమార్ట్లో కొన్నాం ఈ బుక్, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి చూపిస్తున్నాం. ఏ యాక్టివిటీ బుక్ అంట. ఫస్ట్ ఫస్ట్ బుక్ ఉంటుంది, దానికోసం ట్రై చేసాం, దొరకలేదు, అది అయిపోయినట్టున్నాయి.
పాపా
అందరూ ఫస్ట్ బుక్ తీసుకుంటారు కదా, అందుకని ఫస్ట్ది అయిపోయింది. రే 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 ఫోన్
సెకండరీ దొరికింది.
సెకండ్ది ఈసారి ఎప్పుడు అయిపోద్ది, కానీ మనకి ఇది మిగిలిందని ఇది తీసుకున్నాం. సో ఎవరన్నా ట్రై చేస్తే మీరు కూడా పిల్లలకి ఇది కొనిపించండి. వేసాక చూపిస్తా ఎలా చేసిందో. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ ఫస్ట్ గీసిన తప్పుడు గీతలు అనమాట ఇవి, తప్పు తప్పుగా గీసింది. ఇప్పుడు తర్వాత ప్రతిదీ ఏ తర్వాత బి వచ్చింది, బి తర్వాత సి, సి తర్వాత D E F G H I J K L M N O P Q P Q R letter కోసం ఎతికింది ఎక్కడ లేదు. సో are letter లేకపోతే కంప్లీట్ అయిపోయినట్టుగా అని చెప్పేసి చెప్పాను. సో యాస్టీగా గీసింది. ఈసారి మళ్ళీ ఇదే డ్రాయింగ్ వచ్చినప్పుడు ఇదే ఫార్ములా బట్టి, అంటే ఇప్పుడు క్లారిటీ వచ్చింది కాబట్టి ఈజీగా చేసింది. అలాగే మీరు కూడా చెప్పడానికి ట్రై చేయండి, ఓకేనా ఏమా
ఏమొచ్చింది మా డ్రాయింగ్ అలా లెటర్స్ కలిపితే?
రాకెట్.
రాకెట్.
ఫ్రెండ్స్? ఇదిగో ఒరే మీరు తప్పుకో.
మాట చెప్తా మాట చెప్తా రేపు ఊరు వెళ్తున్నా నేను. వెళ్ళేనా? వద్దా? వద్దంట. ఊరు వెళ్ళొద్దా?
ఇదిగోండి లక్కీ గాడిది ఈరోజే కొన్న టీ షర్ట్ సైజ్ ఎలా ఉంటుందని వేసి చూసాము.
మాట చెప్తా. చూపి, బాగుందా?
ఎలా ఉందండి, బాగుందా?
బాగుందా?
నీకు నచ్చిందావా?
చూపులా, అదిగో అడుగుతుంది చూడు, బాగుందా?
ఇలా అంటే ఆడ అర్థం సూపర్ అని, ఇలా అంటావు రాకాడికి ఇలా అంటాడు, సరేనా? ఇదిగో బావా ఆ డ్రెస్ చూపించావు ఒకసారి, ఎక్స్ట్రా చేయక అది చూపిద్దాని వీడియో తీస్తున్నా.
చూపించా.
ఈరోజు ఏదో డ్రెస్ ఆర్డర్ పెడితే వచ్చిందండి అది. అంటే ఆర్డర్ తక్కువకి వచ్చిందో మరి ఏమో, మరి మొత్తానికి నాకైతే తెలీదు.
రేపు ఊరు వెళ్ళేనా వెళ్ళొద్దా? వెళ్ళొద్దని చెప్తాను. ఊరు వెళ్ళేనా?
సర్లేండి తర్వాత చూపిస్తుందంట, ఉండండి.
వెళ్ళేనా? వెళ్ళొద్దా? వద్దా?
ఫ్రెండ్స్ ఇదిగోండి ఏదో డ్రెస్ కొందంట, షార్ట్ వీడియో చేయాలి అని చెప్పేసి.
ఏయ్
రే జాగ్రత్త చిరిగిద్ది అది, అందులో పడ్డది.
ఎందుకు తీస్తున్నావు కోతి? నేను అది షార్ట్ వీడియో చేస్తాను,
ఏదో షార్ట్ వీడియోలో చూపించిందంట చూడండి, తక్కువలో వచ్చిందంట, బాగుందంట వీడియో.
నీకు చూపిస్తాను ఒకసారి ఆపు చూద్దు. అరే
చిచి డ్రెస్ ఆపేస్తున్నాలే.
చాలా తక్కువలో మీషోలో త్రీ పీసెస్ సెట్స్ తీసుకున్నానండి. చాలా బాగున్నాయి. అసలు అంత హెవీ అంటే ఆర్గన్జా టైప్లో ఉన్నాయి, టిష్యూ టైప్లో ఉన్నాయి అనమాట. మంచి ఎంబ్రాయిడింగ్తో ఉన్నాయి. మీకు షార్ట్ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను చూడండి. సో చాలా బాగుంది, బాగున్నాయి. ఇంకేలోపు ఫుడ్ కూడా ప్రిపేర్ చేసాం, పిల్లలు ఆకలితో ఉన్నారు కదా. కూర అయితే ఏం చేయలేదు, పండుమిరపకాయ పచ్చడి తాలింపు పెట్టాం, దాంట్లోకి నంచుకోవడానికి ఆమ్లెట్స్.
నాటకాలు ఆడకండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీరు.
సారీ.
నాకేమొద్దు, జస్ట్ వీడియో తీయడానికి వచ్చాను.
అబ్బా
ఏ నాకు చూడు, అక్క చూడు నాకు.
కొద్దిగా నాకు రోస్ట్ చేయి, నువ్వు ఎలా పడితే అలా చేస్తూ ఊరుకోను.
చా అంత సీన్ లేదు స్వామి.
మంట తగ్గి బుజ్జమ్మా.
నీకు కూడా పెట్టా, నీకు ఏ పోతే ఎట్లనే అమ్మ కావాలమ్మా, వస్తుంది. బావకు లేదమ్మా.
మా లేవా, మొహం మీద పడిద్ది ఆ కారు.
అమ్మా అమ్మా.
ఏం చేస్తుంది? పచ్చడి నొద్మా ఏంటమ్మా మామ వెళ్తున్నాడు.
మమ్మీ, లక్కీ గారు బట్టలు చేసేసారు.
కన్ఫర్మా?
కన్ఫర్మ్.
మమ్మీ,
ఎవరెవరు వెళ్తున్నారు వదిన ఊరు?
ఆరు ప్లేట్లు.
మామిడికాయ పచ్చడి తింటా. మామిడికాయ పచ్చడి, పెరుగు.
లక్కీ.
అక్క రేపు ఊరు వెళ్ళిపోతుంది, ఇంకా ఎప్పుడు వచ్చింది ఏంటో తెలియదు. సో ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. మా ఫుడ్ అయితే పొద్దున్న చేసిన టమాటా బంగాళదుంప అండ్ మజ్జిగ మిరపకాయలు, అరటికాయ వేపుడు, ఆమ్లెట్తో పండు మిరపకాయ పచ్చడి వేసుకొని నంచుకొని తిన్నాం. ఫైనల్గా పెరుగుతో అయితే ఒక ముద్ద తినేసి ఇంకా హ్యాపీగా ఒక మూవీ ఆఫ్ చూసేసి అందరం పడుకున్నాం అనమాట. తెల్లారితే అక్క ఉన్న సాజీ ఇద్దరు పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు. సో అక్కకి రీసెంట్గా సర్జరీ అయిందని చెప్పాను కదా, దానికి సంబంధించి మళ్ళీ చూయించుకోవడానికి అయితే వెళ్తుంది. చాలామంది నా ఫుడ్ డైట్ అడుగుతున్నారనమాట. నేను పీసీఓడికి ఒకప్పుడు డైట్ తీసుకున్నాను, ప్రజెంట్ ఏం తీసుకోవట్లేదు. నేను ఒకసారి ఆవిడని న్యూట్రిషన్ని కనుక్కొని మీకు మళ్ళీ అప్డేట్ చేస్తాను.